మాధురినండి, welcome to crazy recipes. రోటి పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఇవాళ మనం టమోటా కొత్తిమీర కలిపి రోటి పచ్చడి చేసుకుందాం. ముందుగా ఒక 4 స్పూన్ల నూనెను వేడి చేసుకొని దాంట్లోకి ఒక 4 నుంచి 5 టమోటాలని యాడ్ చేద్దాము. ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అన్ని వైపులకి తిప్పుకుంటూ మనం దోరగా వేగేలాగా వేయించుకోవాలి. బాండీ మీద మూత పెట్టాల్సిన అవసరం లేదు, అలాగే టమోటాల్లోకి నీళ్లు పోయాల్సిన అవసరం కూడా లేదు. ఇలాగా నూనెకే ఈ టమోటాలన్నీ కూడా మగ్గిపోవాలి. ఇలాగా ముప్పావంతు టమోటాలు మగ్గిపోయిన తర్వాత ఒక 7 నుంచి 8 పచ్చిమిరపకాయలని కూడా వేసుకుందాము. పచ్చిమిరపకాయలు టమోటాలతో పాటుగా వేస్తే పచ్చిమిరపకాయలన్నీ నల్లగా మాడిపోతాయండి, అలాగే టేస్ట్ అస్సలకి బాగోదు. ఇలాగా ఒక 70% టమోటాలు కుక్ అయిన తర్వాత వేసుకుంటే పచ్చిమిరపకాయలు కూడా కరెక్ట్గా వేగుతాయి. ఇలాగా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇక్కడ నేను ఒక కట్ట కొత్తిమీరాకుని వేస్తున్నాను. మీరు కప్పుల కొలతలతో అయితే ఒక 2 కప్పుల కొత్తిమీరాకు వేసుకోండి. ఈ కొత్తిమీరాకు ఫ్లేవర్ తోటి టమోటా కలిసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం అంతా కూడా ఇలా బాగా కలుపుకున్నాక ఈ టమోటా మిశ్రమం అంతా కూడా పూర్తిగా చల్లారేలాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే వేడికి ఇక్కడ నేను ఒక 2 రెమ్మల చింతపండును వేస్తున్నాను. ఆ వేడికే మగ్గిపోతుందండి. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారిపోయింది. దీని మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకుందాము. యాక్చువల్గా ఇలాంటి రోటి పచ్చళ్ళన్నీ కూడా రోట్లో నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే మన దగ్గర అంత టైం లేదు కాబట్టి ఇలాగా ఒక గుప్పెడు వేయించి పొట్టు తీసిన పల్లీలు, అలాగే రుచికి సరిపడా కళ్ళుప్పుని వేసేసుకొని మొత్తం అంతా కూడా ఇలాగ పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే కచ్చా పచ్చాగా అయినా కానీ నూరుకోవచ్చు. లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లో పోపు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా వేసి లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం ఇంగువని, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలని వేసేసుకుందాము. ఇలా వేసుకున్న పోపుని పచ్చడి మీద వేస్తే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఒకే ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు. మనం ఓన్లీ ఇక్కడ కొత్తిమీర ఆకునే యాడ్ చేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. బాయ్.